స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 సెప్టెంబర్ 4 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు అన్ని విధాలా అనుకూలమైన సమయం. ఉద్యోగంలో అద్భుత ఫలితం ఉంటుంది. వ్యాపార బలం బాగుంది. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. అధికార లాభ సూచితం. మీ ద్వారా సమాజానికి మేలు చేకూరుతుంది. తెలివిగా ఆపదల నుంచి బయటపడతారు. వివాదాలకు అవకాశం ఉంది. అనారోగ్యం నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. సంపాదనకు సమస్యేమీ ఉండదు, కానీ అనవసర ఖర్చులతో ఇబ్బంది ఉంటుంది. ఏ విషయమైనా కుటుంబ సభ్యులకు కూడా సంప్రదించడం మంచిది. ఆర్థికంగా నష్టపరిచేవారున్నారు. సంప్రదింపుల్లో గోప్యత అవసరం. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కొలిక్కొచ్చే అవకాశం ఉంది. ఉద్యోగానికి సంబంధించి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళతారు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు తలపెడతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. మానసిక ఆందోళన తొలగించుకోవడానికి దైవధ్యానం అవసరం. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు ఎక్కువవుతాయి. ధన వ్యయం తప్పదు. బంధుమిత్రుల నుంచి ఊహించని విధంగా సహాయం అందుతుంది. విద్యార్థులు టీచర్ల ప్రశంసలు అందుకుంటారు. IT వృత్తి నిపుణులకు, రియల్ ఎస్టేట్ వారికి సమయం చాలా బాగుంది. ఈరోజు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు అనుకూలంగా మారుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వాహన యోగం కలుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మీదే పైచేయి అవుతుంది. పాత బాకీలు చేతికొస్తాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాల్లో పురోగతి కనిపిస్తోంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: పిండిలో నలుపు మరియు తెలుపు నువ్వుల గింజలు కలపండి మరియు చేపలు తినడానికి మృదువైన బంతులను తయారు చేయండి. మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.